కాంప్లికేట్ చేశారు ఎన్ని చిక్కులు అన్ని చిక్కును లేసారి ప్రాజెక్ట్ ని గందరగోళం చేశారు ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా ఫస్ట్ ప్రైమరీ నేను ఏదైతే ఫస్ట్ తద్వారా ఎవరి ఎకరాకు వెళ్ళివ్వాలనుకున్నా అందుకే మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టావరేజ్ వీళ్ళు వచ్చిన తర్వాత ఏడు వేల వంద కోట్లు తగ్గించేశారు బడ్జెట్ పెరిగింది ఎక్స్పెండిచర్ తగ్గించారు ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ తెచ్చుకున్నారు తప్ప ఎక్కడ ఏ పని కాలేదు అంత గుర్తు కూడా రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉంటే నాలుగు వేల రెండు వందల కోట్లే ఖర్చు పెట్టాడు నాలుగు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు ఫస్ట్ టైం చరిత్రలో పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎవరి ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం పోలవరాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాం ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి డేటా అంతా మీకు గుడిస్తాను ఇబ్బందులు అర్హస్తాలు ఏమి లేవు అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం దీన్ని కంప్లీట్ చేసుకోవాలి ఇది ఒక ఏ స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది ఏదేమైనా బాధ ఒకసారి ఎమోషన్ కూడా వస్తుంది నిబరంగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవలసిన అవసరం ఉంది మొదటి కావాల రివర్స్ వచ్చేది ఇప్పుడు నీకు వెనుకపోతే ఏం చేస్తాను అది లేదు అప్పర్ కాఫర్ డ్యామ్ లేదు లోయర్ కాఫర్ డ్యామ్ లేదు గైడ్ బండ్ ప్లస్ గ్యాప్ వన్ సగం కొట్టుకుని పోయింది ఒకటి కాదు అస్తవ్యస్తమైన పరిస్థితి సార్ రివర్స్ రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు డబ్బులు అన్ని ఆదా చేస్తున్నామని చెప్పి చెప్పి వేరే సంస్థలతో పని చేయించారు ఇప్పుడు దానివల్ల ఆదాయంతండి ఇప్పుడు కథనంగా ఖర్చు అయిపోతుంది నేను ఏమంటారంటే